చాలా బాగుంది, చాలా బాగుంది.
అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి అయితే పండగ.
బాగుందన్న సినిమా అయితే చాలా బాగుంది.
సినిమా సూపర్ గా ఉంది.
చూసేకి అక్కిరవ్వ మాదిరే ఉంటాడే నా సామే.
చాలా బాగుంది, చాలా బాగుంది, సూపర్. అంటే అల్లు అర్జున్ యాక్టింగ్ సూపర్ అసలు, చాలా బాగున్నాయి, సూపర్ అసలు, చాలా బాగున్నాయి, చాలా బాగుంది. ఏ సూపర్ అసలు, బాగుంది, చాలా బాగుంది, అంత బాగుంది బ్రో, అంత హైలైట్స్ అసలు. నేనా 3.5 ఇచ్చేస్తా 5కి. సూపర్ బా, సూపర్, చాలా చాలా బాగుంది బ్రో, చాలా బాగుంది.
మూవీ బాగుంది బ్రో, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి అయితే పండగ. బేసిక్ గా ఫైట్స్ అవన్నీ చూసుకున్నట్టయితే మాత్రం క్రేజీ ఇచ్చి పడేసిండు. యాజ్ ఎ పీకే ఫ్యాన్ గా చెప్తున్నా, చాలా బాగుంది. ఈ క్లాషెస్ అన్న వదిలేస్తే ఇన్ కేస్ మూవీ లవర్స్ అయితే డెఫినెట్లీ వాచబుల్. ఆబ్వియస్లీ ఈ పార్ట్ 3 అనేది సిరీస్ టైప్ ఏదైతే ఉందో కంటిన్యూ, అది కొంచెం ఎండ్ గేట్ పడితే బాగుంటది. That's all.
3 hours అనిపించింది కదా, 3 hours 20 minutes ఉంది కదా, లాగ్ అనిపించిందా?
కొంచెం లాగ్ అనిపించింది bro in between, but fights తోటి కవర్ అయిపోయింది అది మోస్ట్లీ.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
సెకండ్ హాఫ్ బాగుంది బ్రో. సెకండ్ హాఫ్ ఇంటెన్స్ ఉంది because emotions అవన్నీ కూడా ఉన్నాయి కదా, క్యారీ ఫార్వర్డ్ చేసినాయి అవన్నీ. లేదంటే ఫస్ట్ హాఫ్ లో మనకు బోరింగ్ అనిపిస్తుంది, సెకండ్ హాఫ్ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది.
రష్మిక బాగా చేసింది అంటున్నారన్న, బాగా చేసిందా రష్మిక?
ఏమో బ్రో, అంత నేను గమనియలే, నేను అల్లు అర్జున్ మీద ఫోకస్ పెట్టిన. జాతర మామూలు జాతర కాదు బ్రో, టు బీ ఫ్రాంక్ పండగ.
సినిమా ఎట్లుందంటే జబర్దస్త్ ఉంది, ఇచ్చి పడేసి అల్లు అర్జున్. ఎట్లుంటది అంటే ఇక నెక్స్ట్ లెవెల్ పార్ట్ 3 కోసం వెయిటింగ్. ఇక ఎట్లుంటదంటే కొన్ని సీన్స్ ఉన్నాయి, ఇక ఇచ్చి పడేసి అన్న అయితే ఇక తగ్గేదే లేదు. ఇక ఎట్లుంటది ఇక ఇట్లా ఇట్లాగేం కాదు. జై జై బన్నీ.
బాగుందన్న సినిమా అయితే చాలా బాగుంది, ఖచ్చితంగా చూడండి. అల్లు అర్జున్ అన్న యాక్టింగ్ అయితే చాలా సూపర్, చాలా బాగుంది.
ఇంకా ర్యాంపేజ్ అనుకో, చాలా బాగా తీశారు. మధ్యలో 2-3 ఫైట్స్ ఉంటాయి, అవి అయితే అసలు మిస్ కాకండి. అల్లు అర్జున్ కాదు, అక్కడ వేరే వాళ్ళు ఉన్నారు. ఇంకా నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ తీశారు. సినిమా అయితే చాలా బాగుంది అన్న.
సినిమా ఎట్లుంది?
సినిమా సూపర్ గా ఉంది. అల్లు వారి వంశం గోత్రం కూడా వృద్ధి చెందుతుంది. చాలా బాగుంది సినిమా, అందరూ చూడండి.
సినిమాలో హైలైట్ చెప్పండి.
కళను కాపాడదాం.
సార్ ఇక్కడ
అందరికి బాగానే ఉంటుంది. నేను అల్లు అర్జున్ ఫ్యాన్ ఏం కాదు కానీ I love the movie. ఫ్యామిలీతో ఖచ్చితంగా వెళ్ళొచ్చండి, బాగుంటుంది.
హైలైట్స్ ఏమన్నా మూవీలో అల్లు అర్జున్ గారు కాకుండా?
అల్లు అర్జున్ కాకుండా అన్ని డాన్స్ అన్ని బాగానే ఉన్నాయి, సాంగ్స్ ఫైట్స్ అన్ని బాగానే ఉన్నాయి, వేరే వాళ్ళ యాక్టింగ్ కూడా బాగుంది, స్క్రీన్ ప్లే చాలా బాగుంది.
అలాగే hero heroine chemistry అది ఎలా ఉంది? Background score?
Background score yeah music అనేది డిఎస్పి బాగానే ఉంది. ఇంకా అందరూ చాలా మంది ఉన్నారు, చాలా మంది.
మరి 3 గంటల 20 నిమిషాలు అంటే కొంచెం లెంత్ అంటున్నారు.
బట్ మాకేమనిపించలేదు. మేము రాత్రి నుంచి మేము అందరం ఫ్రెండ్స్ గ్యాదర్ అయి ఉన్నాము, మార్నింగ్ నుంచి మూవీ చూసినాం, 5 o'clock వచ్చినాం.
అసలు rampage the rule is rule అంతే. అల్లు అర్జున్ అన్నా నువ్వు నీకు సలాం కొట్టచ్చు. 71st national film కూడా నీదే అన్న, బెస్ట్ యాక్టర్ నువ్వు. అసలు ఆ జాతర బాబోయ్, అసలు ఆ జాతర ఎపిసోడ్ ఉందన్న పేలిపోద్ది మీకు చెప్తున్నా.
జై బన్నీ.
బ్రో, కొంతమంది అసలు సినిమాలు ఏం లేదు అని అంటున్నారు.
లేదన్న, చాలా బాగుంది సినిమా, అందరికీ నచ్చుతుంది. లేదు లేదు, సెకండ్ హాఫ్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది కానీ సెకండ్ హాఫ్ is sexy, అసలు చాలా మంచిది. ఏందా శ్రీలీల చాలా బాగా చేసింది డాన్స్.
ట్విస్ట్ అన్న అసలు ఊహించలేము, బీభత్సంగా ఉంది సినిమా మాత్రం. అబ్బా అరాచకం అసలు. 1 కన్నా 2 సూపర్ ఉంది. ఫైటింగ్స్ మాత్రం, డాన్స్ మాత్రం సూపర్ అన్న. సాంగ్స్ మాత్రం అసలు బీభత్సం, అరాచకం చేసారు సాంగ్స్ మాత్రం.
అల్లు అర్జున్ గారు కాకుండా హైలైట్స్ ఏమున్నాయి?
అన్న
అల్లు అర్జున్ గారు కాకుండా హైలైట్స్ ఉన్నాయి మూవీలో.
విలన్స్, ఇది విలన్స్ ఎక్స్పెక్ట్ అంటే ఇంకా ఎక్కువ విలన్స్ ఉన్నారు, ఎక్స్పెక్ట్ చేయలేము.
పార్ట్ 1 బాగుందా, పార్ట్ 2 బాగుందా?
రెండు బాగున్నా, 2 ఇంకా మించి ఉంది, ఇంకా 3 ఉంది. 3 అయితే చచ్చిపోతారు ఇక.
బాహుబలి 2 క్రాస్ చేస్తుందా? బాహుబలి 2
ఆ క్రాస్ అన్న, అన్ని క్రాస్ అసలు.
బాగుంది, బాగుంది, మూవీ బాగుంది, మస్తు, అన్ని బాగుంది, అన్ని బాగుంది.
బ్రో నేను మహేష్ బాబు ఫ్యాను, కరుడుగట్టు మహేష్ బాబు ఫ్యాను. ఈ సినిమా గురించి మూడు మూడు విషయాలు చెప్తాను. ఒకటి, ఇంటర్వెల్ అయిపోయిన తర్వాత గంగమ్మ జాతర అని చెప్పేసి ఒక సాంగ్ ఉంటది, సూపర్ ఉంది. Then next వెంటనే ఫైట్ ఉంటది, హైలైట్. ప్రీ క్లైమాక్స్ ఫైట్ ఉంటది, మైండ్ పోతుంది బ్రో. అల్లు అర్జున్ యాక్టింగ్ మాత్రం చాలా బాగుంది. Thank you. Songs బాగుంది, సాంగ్స్ అన్ని బాగుంది. శ్రీవల్లి బాగా చేసింది.
బ్యాక్గ్రౌండ్ బాగాలేదండి, బ్యాక్గ్రౌండ్ వరస్ట్.
బ్యాక్గ్రౌండ్ ఒకటి కొంచెం బెటర్ అయితే బాగుండేది సినిమా మొత్తానికి. హైలైట్.
బ్యాక్గ్రౌండ్ ఒకటి డ్రాబ్యాక్.
యావరేజ్ అన్న, యావరేజ్.
అనుకున్నంత రీచ్ కాలేదన్న వాస్తవానికి. పుష్ప 2 మాత్రం అనుకున్నంత రీచ్ కాలేదు. ఈ రేపు చెప్పండి టాక్, ఈ రోజు కాదు.
పుష్ప అంటే పుష్ప 1 ఫైర్ అన్న, ఇది వైల్డ్ ఫైర్. సుకుమార్ ఏ రాసుకున్నాడో 100% ఎగ్జిక్యూట్ చేశాడన్న, దానికి అల్లు అర్జున్ 200% న్యాయం చేశాడు. కానీ పుష్ప చూసిన తర్వాత అందరూ పుష్ప ఫ్యాన్ అవుతాం అనుకుంటారు, శ్రీవల్లికి కూడా ఫ్యాన్ అవుతారన్న, అంత బాగా రాశాడు క్యారెక్టర్.
బాగుంది, చాలా బాగుంది, సూపర్. సాంగ్స్
కొట్టేశాడు. మళ్ళీ ఈ మూవీకి మళ్ళీ నేషనల్ అవార్డు వచ్చింది. చాలా బాగుంది,
చాలా బాగుంది. జాతర సీన్స్ కూడా చాలా బాగుంది. చాలా బాగా. అయితే ఇంకా ఫస్ట్ హాఫ్ చాలా నచ్చింది నాకు. సెకండ్ హాఫ్ క్లైమాక్స్ కొంచెం లాగ్ అనిపించింది, కానీ చాలా బాగుంది సినిమా.
అంతా అల్లు అర్జునే కనిపిస్తాడు సినిమాలో, మొత్తం మొత్తం అల్లు అర్జునే కనిపిస్తాడు సినిమాలో. మామూలుగా లేదు అసలు. కంపేర్ చేసుకోకూడదు అన్న, రెండు బాగున్నాయి.
ఇంటర్వెల్ బ్యాంగ్, సెకండ్ హాఫ్ వచ్చేసి జాతర ఫైట్ అండ్ క్లైమాక్స్. లెంత్ అని మనం చూసినప్పుడు ఏమనిపించింది అన్న, సినిమా చాలా బాగుంది. ఇంకా చూసే కొద్దీ ఇంకా చాలా బాగుంది. అక్కడ యాక్టింగ్ కానీ ఆడ అరిచే యాక్టింగ్ అసలు వేరే లెవెల్ అసలు.
అన్నా? అంటే ప్రీవియస్ గా మనకు అన్ని లాజికల్ గా టెక్నికల్ గా తీసేవాడు. ఈ సినిమా వచ్చేసి రంగస్థలం నుంచి చూస్తుంటే మొత్తం అంతా మాస్ షిఫ్ట్ అయ్యాడు. సినిమా ఎలివేషన్స్ అయితే పిచ్చన్న.
మూవీ ఎలా ఉంది బ్రో?
హైలైట్.
టికెట్ ఎంత పెట్టి కొన్నావు?
400.
మూవీ ఎలా అనిపించింది మరి చూసిన?
చాలా బాగుంది. Highlight scene.
First half బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా బ్రో?
సెకండ్ హాఫ్ హైలైట్ అన్న, హైలైట్.
హైలైట్ ఉందా? ఎంత ఇస్తావు రేటింగ్? రేటింగ్ ఎంత
రేటింగ్ ఎంత ఇస్తావు ఓవరాల్ మూవీకి?
దాన్ని చెప్పలేను అన్న, ఇక హైలైట్ అంతే ఇక.
I think movie it's going to be fantastic because 3 years తర్వాత అల్లు అర్జున్ గారు వస్తున్నారు కదా. I think it's going to be wonderful. People are eagerly waiting for it actually. నేను కొన్ని గ్లింప్సెస్ చూసాను, జాతర ఫైట్ ఎక్సెట్రా కొందరు ఆల్రెడీ అప్లోడ్ చేశారు. I think it's going to be mega fest actually. Mega feast అనద్దు, but it's going be Allu Arjun his own way.
ఎన్ని గంటల షో కన్నా?
ఇప్పుడు 5:45 షో మళ్ళీ.
టికెట్ ఎంత పడింది?
యా, టికెట్ యాక్చువల్లీ 350, దాన్ని డైరెక్ట్ అదే తీసుకున్నాం.
టికెట్ ఎంత పడింది?
యాక్చువల్లీ ఆల్రెడీ బుకింగ్ చేశాను కదా.
అంటే 1200కి 1300కి కొంటున్నా అన్నారు కదా.
ఉన్నారు అంటే మేము కింద సెకండ్ క్లాస్, ఫస్ట్ క్లాస్ తీసుకున్నాం. So already got it.
అన్న నేను సినిమా చూసిన, మొత్తం గూస్ బంప్స్ వచ్చినాయి. ఇగో చూడు, మొత్తం ఇట్లా లేచి ఇప్పుడే పండుకున్నాయి. హైలైట్ ఉంది సినిమా మాత్రం. ఇంకా
డిఎస్పి మ్యూజిక్ ఎట్లెట్టుంది?
ఎప్పుడు చూసావు అన్న? నైట్ చూసావా?
మ్యూజిక్ ఫైట్లు బాగున్నాయి. ఫైట్లు చెర్ల మొత్తం ఇట్లా మస్తు ఉంటుంది.
మ్యూజిక్ ఏం బాగాలేదు.
మ్యూజిక్ కూడా బాగుంది, కానీ అంత వినిపించదు, అరుస్తుంటారు కదా, వినిపించదు.
మూవీ అంటే స్టార్టింగ్ 100 crores bookings, ముందర బుకింగ్స్ ఉన్నాయి కదా, 100 crores bookings అని పడ్డది Instagram లో. అంటే మినిమం ఉంటుంది అన్న. అంటే తెలుగు ఇండస్ట్రీ రికార్డ్స్ అన్ని బ్రేక్ చేస్తుంది, పక్కా పక్కాగా బ్రేక్ చేస్తుంది.